హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను సొరకాయ క్యాలీఫ్లవర్ టొమాటోతో మంచి టేస్టీ రెసిపీ ఒకటి మీకు చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వెజ్ రెసిపీస్లో కూడా చాలా టేస్టీ టేస్టీ ఐటమ్స్ ఉంటాయండి. అయితే ఈరోజు ఈ రెసిపీ మీకు చేసి చూపిస్తాను. రెసిపీకి వెళ్ళే ముందు నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈరోజు మట్టి పాత్ర తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసి పాత్ర పెట్టేశాను. నూనె వేసుకోవాలి. 1 స్పూన్ వేసానండి, అంటే 1 టేబుల్ స్పూన్ నూనె వేసాను. నూనె కాగిన తర్వాత శనగపప్పు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. కర్రీకి టేస్ట్ ఇచ్చే ఇంగువ కాస్త వేసాను. ఆనియన్స్ గార్లిక్ లేకుండా కర్రీ చేస్తున్నానండి. ఆనియన్స్ గార్లిక్ లేనప్పుడు ఎలా టేస్ట్ వస్తుందో మనం ఆలోచించుకొని చేసుకోవాలి. ఒక్కొక్క కర్రీకి ఓ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. చిన్న సొరకాయ ఇలా తరిగాను, క్యాలీఫ్లవర్ చిన్నది, పచ్చిమిరపకాయలు పప్పు కూడా తరిగి ఉంచానండి, కొంచెమే వేస్తాను. కరివేపాకు, టొమాటో ఇలా కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని యూస్ చేసి రెసిపీ చేసుకోవాలి. మొదట ఒక 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేస్తున్నాను. కరివేపాకు ఇది కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చిన్న క్యాలీఫ్లవర్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ మాత్రం కట్ చేస్తే చాలు. కలుపుకోవాలి. ఒక్క టమాటో కట్ చేసి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కూరకు సరిపోయినంత ఉప్పుని వేసేస్తున్నానండి. ఈ స్పూన్తో 2.25 స్పూన్లు వేసాను. కొంచెం పసుపు వేసుకోవాలి. మూత పెడుతున్నానండి. మీడియం ఫ్లేమ్లో కాసేపు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ అయిందండి. కొంచెం ఉడికాయి. క్యాలీఫ్లవర్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. సొరకాయ త్వరగానే ఉడుకుతుంది. లేతగా ఉంటే సొరకాయ సూపర్గా ఉడుకుతుంది. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేస్తున్నాను. సొరకాయ చూడ్డానికి ఎక్కువగా కనిపిస్తుంది కానీ ఉడికేసరికి మనకు దగ్గరికి అయిపోయి కొంచెమే అవుతుందండి.
బాగా కలుపుకోవాలి. అసలు దీంట్లో నీళ్లు ఏమీ వేయక్కర్లేదు. మనము పసుపు ఉప్పు ఒకేసారి వేసాం కదా, అది నీరు ఊరుతుంది, సరిపోతుంది. కూర ఉడకడానికి కావాల్సిన నీరు సరిపోతుంది. మరి మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. కూరకు కావాల్సిన పొడిని తయారు చేసుకోవాలి. చాలా సింపుల్ పొడి అండి. ఈరోజు మాత్రమే చేస్తున్నాను పొడిని. స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేశాను. కొంచెం మినపప్పు ఒక స్పూన్ తీసుకున్నాను అంతే, చిన్న స్పూన్తో 2 స్పూన్స్ అంటే ఒక స్పూన్ అయి ఉంటుంది. పావు స్పూను జీలకర్ర, ఒక 10 మెంతి గింజలు, 2 మిరపకాయలు, డ్రై రోస్ట్ అంతే. ఈ మిరపకాయలు కూడా డ్రై రోస్టే చేయండి, ఎక్కువ వేయలేదు కాబట్టి ఘాటు కూడా పెద్ద రాదు. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇంకా స్టవ్ ఆపేసేయాలి. చూడండి, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. డైరెక్ట్గా చిన్న రోట్లోకి వేస్తున్నాను. ఇది మాత్రం దంచుకుంటే చాలండి. ఒక 10 నిమిషాలు అయిందండి. చాలా బాగా ఉడికింది. ఇంకొంచెం అవ్వాలి అనిపించింది నాకు. ఈ టైంలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాను, కొంచెం షుగర్. అది టేస్ట్ని సెట్ చేసేస్తుంది, అద్భుతమైన టేస్ట్ ఇస్తుంది కూరకి. ఇది ఆప్షనల్ మాత్రమే అండి. మరి కలుపుతున్నాను. మరి కాసేపు మూత పెట్టుకొని సిమ్లో ఉడికించండి. చూద్దాము ఉడికిందా లేదా. సిమ్లో పెట్టించాను నేను. ఇప్పుడు సొరకాయ చెక్ చేస్తున్నాను, ఉడికిందా లేదా. ఉడికిందండి. మనము తయారు చేసుకున్న ఈ పొడిని ఇందులో వేస్తున్నాను. ఆహా, ఏమి రుచి అన్నట్టుగా చాలా చాలా బాగుంటుందండి. ఇలా వస్తుందన్నమాట మంచి ఫ్లేవర్. ఒక్కసారి హైలో పెట్టేసేయండి, నీరంతా పోతుంది. అయిపోయిందండి sorakaya curry. క్యాలీఫ్లవర్తో టొమాటో వేసి చేశాను.
ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదములు.